అన్నయ్యా.
మన పల్లికి పరమట భాగాన ఏడెకరాల నల్లరేగడి భూమి దున్ని చిత్తజొన్నల పంట పెట్టి ఉన్నాడు.
అవునన్నయ్యా.
ఆ పంటకు కప్పదారిగా కావలి వెళ్ళేశారండి మా చెల్లెలా.
అలాగే అన్నయ్యా.
అలాగని క్షేమాన్ని వెళ్ళిలా బాణరాండమ్మా.
మహాభాగ్యం అన్నయ్యా.
మన తల్లి వద్దకు పోయి వెండి ఒడిసిలి బంగారు సీసం గుళ్ళు తీసుకొని, నీ ఒకదానివే పక్కన సిలికత్తెలు తీసుకొని ఆ యొక్క జనసేన పంట కాపుదారిగా కావులు వేసిరామ్మా.
మహాభాగ్యం అన్నయ్యా.
క్షేమాన్ని వెళ్ళి ఇలా బాణరాండి.
అలాగే అన్నయ్యా.
చెప్పండి ఏమన్నా కొంచెం.
వాళ్ళ నవతార సెలవుల దీస బాలా చెల్లమ్మ అరి బాకురాలు తల్లి గోవింద నారాయణమంటూ తల్లి అబోతున్నది ఈ వేళలో. అమ్మ కుల్తాన చిల్లమ్మ తల్లి రా గురుగున పోతాది. వాళ్ళ తల్లి మొన్నే వందాల మేడకు బాలా చిల్లమ్మ తల్లి. అమ్మ దండమమ్మ పదివేలు దండము నన్ను గన్నా జనాని నన్ను గన్నా మాత నీవో. అమ్మ జనని, మా అన్న చూడగా తల్లి వద్దన ఎన్ని వరుసలు బంగారు గుండ్లు తీసుకొని అన్నలేసిన ఏడెకరాల జొన్నసేని కావులు బొమ్మన్నారా తల్లిగారు.
అమ్మ కుమార్తె. అవును. ఆహా. అమ్మ కుమార్తె, అనలేసిన జొన్నచేనుకైన కబడ్దారుగా కావలి వెళ్ళాలంటున్నావు.
అమ్మా జనని. అవునమ్మా.
గోవిందా, ఎండు కరిగించి గుండ్లే రామ తల్లి చేయించ అమ్మ శీలమ్మ కొండమ్మ దేవి. బంగారు కరిగించి తల్లి రామ ఏడు వారిని తోడి వారిని పెద్దది అమలని ఫలని మన యాడ బిడ్డ తల్లి.
అమ్మా జనని.
మరి ఎండి కరిగించి గుండ్లు చేయించాను, బంగారు కరిగించి ఒడిసెలు చేయించాను.
అవునమ్మా. ఆహా,
ఎండు ఎండి గుండ్లు కొంగును పోసి బంగారు వడిసెలు చేతికిస్తున్నారు తల్లి. మరి ఈడు వారిని జోడు వారిని వెంట తీసుకొని అన్నలేసిన జొన్న చేను కబడ్దారుగా కావిలి వెళ్తావమ్మా.
మహాభాగ్యం అమ్మా.
భద్రము గినాల్లో చెలియావుని భద్రమమ్మా.
అలాగేనమ్మా,
మరి క్షేమాన వెళ్ళి లాభాన వస్తావా తల్లి?
మహాభాగ్యం జనని.
అలాగే వెళ్ళి రావమ్మా.
గోవిందా వాళ్ళ తల్లి వచ్చిన ఎండి వడతాలి చేత బట్టిలాది బాలా చెల్లమ్మ తల్లి. గోవింద కుంతాన చెల్లమ్మ తల్లిరా గురుగున పోతాది ఈ వేళలోన. అమ్మ పన్నారా చెల్లమ్మ తల్లిరా పరుగున పోతాది. అమ్మ గోవింద నారాయణమంటూ బయలుదేరినాది హరి భక్తురాలు. వాళ్ళ అన్నలేసిన జొన్న శనికి చారవచ్చానమ్మా హరి భక్తురాలు నేను. ఏడుకరాల జొన్న శనిని కన్నల చూసినది ఈ వేళలో నా తల్లి. పదహారు దినములు తల్లి జరిగినది బాలా చెల్లమ్మ తల్లి. అమ్మ చెలిమని, అలాగే అన్నగారు వేసిన ఏడెకరాల జొన్న సేనికైనా చేరవచ్చాము.
చేరవచ్చునమ్మా.
అలాగే అన్నగారు ఎలాంటి మంచు కట్టినా తెలిసి ఉన్నదా తల్లి? అలాగే ఎలా మంచు కట్టినారు తెలిసినమ్మా?
ఎలాగమ్మా?
గోవిందం కనగమానులో కొట్టి వాళ్ళు తమ్ములో గోవిందం కనగమానులు కొట్టి వాళ్ళు తమ్ముల నాటారి నా తెలియనా. అమ్మాయి అపమానులే కొట్టి వాళ్ళు ఎత్తుల గట్టారు. మా మధ్యమానులే కొట్టి వాళ్ళు మంచలో వేశారి నా తెలియాలో.
నారాయణ. అమ్మా, కానగ మానులు కొట్టి కమ్ములు నాటారు, యాపమానులు కొట్టి ఎత్తులు కట్టారు, మధ్య మానులు కొట్టి మంచాలు వేశారు.
అయ్యా. అవునమ్మా. ఆహా.
అటువంటి మంచం పైన కొలువు తీరి అలాగే జొనసెనంత చూడగా రకరకాల గోలు మేస్తున్నాయమ్మా.
అవును తల్లి.
ఆ ఎటువంటి గోలు తెలుపు అమ్మా, ఎటువంటి గోలు ఉన్నాయమ్మా?
అవును తల్లి.
అలాగే తెలిసిన ఎండి వడసలతో ఆ గోలన్నీ తోల్దామా చెలియమ్మని.
అలాగనే అక్కయ్య.
గోవిందా మన తల్లి ఇచ్చిన ఎండి వడసాలి ఆ చేత బట్టినాది అరే భక్తురాలు గోవింద నారాయణమంటూ గోవల దోలినది. అరే భక్తురాలు గువ్వల రామ రెక్కల విరచినది. మళ్ళా నాలుగు గువ్వల రామ పక్కల విరచినది. ఎగరబోయేటి గువ్వల రామ ఎక్కల విరచినది. మా గోవింద నారాయణమంటూ గువ్వల దోలినది. అమ్మ చలిమని ఎంత మాత్రం గోలు తోలుతున్నా ఆ కడపక్క చూడక గోలైనా పాడు చేస్తున్నాయమ్మా. మరొకసారి నా గోలు తోలుదామా చలియామని. గోవింద అమ్మ లేసిపోయేటి గువ్వల రామ రెక్కల విరచినది ఆ తల్లి. పారబోయేటి గువ్వల రామ పక్కల విరచినది ఆ తల్లి. గోవింద నారాయణ మట్టు గువ్వల దోలినది ఆ తల్లి. బాల చిన్నమ్మ గోవిందా, గువ్వల కొరకిన మోటు కర్రాలు ఆ కళ్ళ చూసినది అరే భక్తురాలు తల్లి. గోవింద నారాయణమంటూ కళ్ళ చూసిన అమ్మా చలీమని ఆ కడపక్క చూడగా గోలైనా మేసి కర్రలైనా పాడు చేస్తున్నాయమ్మా. అలాగే మా అన్నగారు చూసిన కొడుదురు తిడుదురు మోటు కొడువులు మద్దు కొడువులైనా తీసుకొని ఆ కర్రలైనా కోహేద్దామమ్మా. ఇదే మా మోటు కొడవలి అమ్మా, కోహేద్దామమ్మా. నువ్వు వస్తావా శనికాడికి? గోవిందం గువల కొరకిన మోటు కర్రాలు తన కోసిలాది కోసిన కర్రలు వాడలేసింది బాలాసులమ్మ. అరే భక్తురాలు పెండ్ల పెండ్లోని చిల్చవేసింది బాలాసులమ్మ. అరే భక్తురాలు మా పెండ్ల పెండ్లతో ఈనల గుట్ట బాలాసులమ్మ. అరే భక్తురాలు మా తల్లి. నాగవాహనం లక్కవాహనం తల్లి గావించా ఇప్పుడు అమ్మా చెల్లిమని. అలాగే గువల కొరికిన మోటకరలైనా తీసి చిన్న చిన్నగా చీల్చివేసి జొన్న బండ్ల చిలకల బండైనా తయారు చేస్తున్నాము. మా ఆరు మంది అన్నగారిని వేడుకున్న జొన్న బండ్ల చిలకల బండికి ప్రాణాలు పోస్తున్నామమ్మా చలీమని. అలాగే వేడుకుందామమ్మా. గోవింద అన దిగిరా దిగి రావా స్వామి దివ్యానందనుడా దివ్యానందనుడా.
అన్నయ్యా. అన కదిరి కోగిలియ వేలేవాడా ఓ కదరి దేవా, ఓ కదరి దేవా. అన్న వీడు కొండలు వేలేవాడా ఓ వెంకటేశ, ఓ వెంకటేశ. దేవదేవా. మాయకారి మదిలేటి స్వామి ఎక్కడున్నావయ్యా, ఎక్కడున్నావయ్యా దేవదేవా. దిగవ తిరుపతి వేలేవాడా గోవింద రాజా, ఓ దేవా దేవా. నా భక్తురాలి చెల్లమ్మ బలకును వినపాడలేదా ఓ దేవా దేవా. అన్నయ్యా. అలా ఎక్కడున్నావో ఎల్లు వల్ల దిగిరావా స్వామి, ఓ దేవా దేవా. గోవిందా. నా గెజ్జలాంటియో పాదముతో నా గల్లు నరవన్నా వల్ల నరవన్నా దేవదేవా. జై శ్రీమద్ రమారమణ గోవిందో.